దాన్ని తీసుకోలేకపోయారు. నోవాహు చెప్పే మాటల్ని అస్సలు కనీసం కొంతైనా తీసుకోలేకపోయారు. ఒక పాటలో ఏముండిద్ది అంటే, కేవలం నమ్మిన రక్షణ వచ్చింది అంటే, నమ్మితే రక్షణ ఎందుకు వచ్చింది అనుకునేవాడిని. ఆయన ఉద్దేశం ఏంటంటే, అంతా చేసి అంతా చేసి తయారు చేసి, ఉదాహరణకి మనకి ఆ ఏసీ లేకుండా మనం ఉండలేకపోతున్నాం. ఏసీ తయారు చేశారు, ఏసీ కొనుక్కొచ్చారు, ఏసీ మనం ఉండే రూమ్లో బిగించారు. స్విచ్ చేసుకుంటే మనకి ఆ గాలి వచ్చింది. జస్ట్ స్విచ్ చేస్తే గాలి వచ్చింది. ఆ స్విచ్ కూడా వేసుకోకపోతే ఏమనాలి వాళ్ళని? ఏసయ్య మన కోసం అంతా చేశాడు. ఆయనే మన కోసం పరలోకం నుంచి దిగి భూలోకానికి వచ్చాడు. ఆయనే మన పాపమంతటిని తన భుజాల మీద వేసుకున్నాడు. ఆయన మౌనంగా ఉండి మన కొరకు ఆఖరి రక్తపు బొట్టు వరకు త్యాగం చేసి, ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని మన కొరకు చిందించి మనకు రక్షణ ఇచ్చాడు. మనం ప్రభువును రక్షకుడని నమ్మి బాప్తిసం తీసుకుని ఆయన కలిగి జీవిస్తే పరలోకం వచ్చింది. దాన్ని మనం పోగొట్టుకోవడం ఎంత వివేకం? ఆ తరములో నోవాహు జలప్రళయం నుంచి రక్షించబడ్డాడు. ప్రియ తమ్ముడు, చెల్లి, ఈ తరములో మనం రక్షించబడాలి అని దేవుడు తన వాక్యాన్ని మన కొరకు భద్రం చేశాడు. మనం రక్షించబడి ప్రభువుతో కూడా ఉండాలని ఆయన మన కొరకు వాక్యాన్ని మన యొద్దకు తీసుకుని వచ్చాడు. గత తరాల వారి కంటే మనం ఎంతో అదృష్టవంతులం. ఎందుకంటే అప్పుడు వారికి వాక్యం లేదు. కవి సార్వభౌముడు పురుషోత్తమ చౌదరి గారు ఉన్నారు. సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం జన్మించాడు ఆయన. ఆయన కాలంలో ఆయనకేమి లేవు, బైబిల్ లేదు ఆయన భాషలో. భారతీయ భాషల్లో అప్పుడు బైబిల్ లేదు. కానీ ఆయన ఒక కరపత్రం చదివాడు. ఆయన దాన్ని చూసి ప్రభువుని నమ్మాడు. కేవలం నమ్మితే రక్షణ అంటాడు ఆయన. ప్రియ తమ్ముడు, చెల్లి, ఈ తరములో మనము రాబోయే జలప్రలయము, మహా గొప్ప ఉగ్రత రాబోతా ఉంది. మరణాన్ని మనం తప్పించుకోలేం. దేవుని రాకడ బహు సమీపంగా ఉంది. మనము ఉగ్రతకు కొట్టుకుని పోయి నరకములో నశించిపోకుండా ఉండడానికి మన కొరకు సమస్తము చేయబడి సిద్ధంగా ఉంది. కాబట్టి నోవాహు కృప పొందాడో, కృప పొందిన వాడయ్యాడో, తప్పించబడ్డాడు. యేసయ్య కృపను మనం పొందుదాం. ఆయన ఇచ్చిన రక్తం ద్వారా మన పాపాలను కడుక్కొని ప్రభువుని కలిగి జీవిద్దాం. ఆయన ద్వారా మనకి రక్షణ కలుగుతుంది. దేవుడు రక్షణ మనందరికీ దయచేయను గాక. ఆమేన్.